ఈ జింకలు చూడండి ఇవి రా బైక్ తీసుకో ఏం చెప్పు ఏం చేస్తావు నువ్వు ఏం కావాలి నీకు మోటార్ ఏం చేస్తావు నువ్వు ఎక్కడికి పోతావు వేసుకొని ఉంచి కోరుకున్న సార్ నేను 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 తిరుపతిలో ముక్కున్న సార్ మీకు ఇతరికి స్కూట్ రోడ్డు కొనివ్వండి నేను ఎలక్ట్రికల్స్ ఎలక్ట్రిక్స్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ కొనివ్వండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులని తెప్పిస్తారు టచ్ లో ఉండి ఓకే లేపు అవ్వదు ఓకే ఇట్రాతడు ఇట్రా ఎయిట్ బా ఎయిట్ చెప్పు నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ సార్ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నావా అయిపోయింది సార్ ఏమా అయిపోయింది సార్ ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నా ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు టెన్త్ క్లాస్ అయిపోయింది అయితే వెళ్ళలేదు సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్ ఏమా ఇంకో పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదల ఉండాలి నీకు ఇప్పుడు ఎట్లా అయింది ఇది కొత్త కాలనీ జగరేట్ గారి కాలనీలో మెయిన్ వేర్లు దాన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ రేగుల రేకుల చెడ్డు కత్తంగా బిల్డింగ్ కింద లేపెట్టారు ఆడు మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్క ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చప్పమని లాగేసుకోండి సార్ మెయిన్ ఇదిగోండి సార్ ఇది అంత చాలా బ్యాడ్ ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుంది వస్తుంది సార్ ఆరు వేలు వస్తాను ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు వివరణ చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరం బ్యాటరీ పెండి సార్ నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇమ్మంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మనింట్లో ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చేయి చదువుకో జీవితంలో పైకి రావాలి భగవంతుడు ఏదో మనకి వచ్చింది ఓ కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి వస్తావా నమ్మకమేనా నాకు మాటిస్తావా ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా సరేనా ఓకే ఓకే అందరికీ ఇట్రామ్మా ఇట్రా பை நோ பண்ணி நம்ம பிரேக் பண்ணலாம். நம்ம முன்னாடி நம்ம ஸ்ட்ரெஸ் கிண்டா சச்சே ரொம்ப நல்லது. இது ரொம்ப நல்லது. தோர்ட்ல ஸ்டீட் கிழவத்தை. ஆப்கே நேர்னால சோ எக்சர்சைஸ் சைடுல நீங்க ஸ்டார்ட் பண்ணலாம். O que